బీజేపీ తెలంగాణ అధ్యక్షులు రామచంద్రరావు వికారాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా మన్నెగూడ నుంచి వికారాబాద్ శివారెడ్డిపేటలోని దుర్గమాతాలయాన్ని దర్శించుకొని అనంతరం కార్యకర్తల సభలో పాల్గొన్నారు. బీసీ రిజర్వేషన్ల అంశంలో తగిన న్యాయం జరగాలని, రైతులు వర్షాకాలంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ముఖ్యంగా యూరియా కొరత వల్ల కలిగే సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ పథకాలు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే చూపిస్తున్నారని, నిజంగా ఇల్లు లేని నిరుపేదలకు కాంగ్రెస్ నాయకులు న్యాయం చేయడం లేదని మండిపడ్డారు.
ప్రాంతం వికారాబాద్ జిల్లాలో ఒక పర్యాటక కేంద్రంగా, ఒక సుందర ఒక ప్రదేశంగా ఉన్నది. మరి ఇక్కడ కూర్చున్న ఒక ప్రదేశం కూడా మరి బయట బ్రహ్మాండమైన వాన పడతా ఉంది. మంచి పచ్చని పైరు, పచ్చని చెట్లు కూడా మనకు కనబడతా ఉన్నాయి. మరి ఇంత అందమైన ఈ ప్రదేశంలో, మూసి ప్రవహించేటటువంటి ఒక ప్రాంతంలో ఈరోజు ఇక్కడ గ్రామాలకు, రైతులకు ఒకవైపు తాగునీరు, ఇంకొకవైపు సాగునీరు ప్రమ ఒక ఎంతైతే వారికి రావాల్సిందో రావట్లేదు. మరి రైతులు ఇప్పుడు వాన పడుతుంది కాబట్టి ఈ యొక్క పంటల్లో కూడా మనకు చాలా నష్టం జరిగేటటువంటి యొక్క చాలా మంది చెప్తా ఉన్నారు, రైతులు మమ్మల్ని కలుస్తా ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఆ రైతుల దగ్గరికి పోయి వాళ్ళ ఒక కష్టాలు కలిసి వారికి ఉన్నటువంటి ఒక సమస్య మీద జిల్లా కలెక్టర్తో, జిల్లా యంత్రాంగంతో మాట్లాడుతుందిగా నేను నిర్దేశం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా మిత్రులారా, ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని తప్పుదారి పట్టిస్తా ఉంది. ఒకవైపు రాబోయేటటువంటి ఒక స్థానిక ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ పైన ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ అంట మోదీ గారు అడ్డుకుంటున్నాడు. మరి వారి మోదీ గారు అడ్డుకుంటున్నాడు ఎట్లా తెలుస్తుందో ఏంటో కానీ బీసీల రిజర్వేషన్ అడ్డుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. బీసీల రిజర్వేషన్ పెట్టాలని చిత్తశుద్ధి లేనిది కాంగ్రెస్ పార్టీ. అసలు నిజంగా బీసీలకు చిత్తశుద్ధి, బీసీల మీద వారికి చిత్తశుద్ధి ఉంటే, బీసీ రిజర్వేషన్ల మీద చిత్తశుద్ధి ఉంటే మరి బీసీల ఒక జాబితాలో ముస్లింలను ఎందుకు కలుపుతారని చెప్పేసి ఈరోజు అడిగితే భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకం అని చెప్తా ఉన్నారు. మేము ముస్లింలకు వ్యతిరేకం కాదు, కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఒక ఏదైతే రిజర్వేషన్ బీసీ బి కింద ఉన్నాయి, బీసీ వాళ్ళకు ఉన్నటువంటి ఒక ఏదైతే ఈబీసీ కింద రిజర్వేషన్ ఉన్నాయి, మరి మూడు మూడు రిజర్వేషన్ ఎందుకు? అది కూడా రాజకీయ రిజర్వేషన్లు ఎప్పుడు కూడా లేవు. మన ఉద్యోగ విద్యలో మాత్రమే రిజర్వేషన్ ఉంటే ఈ రోజు ఆ పది శాతం బీసీలకు రావాల్సినటువంటి సీట్లు కూడా మీరు ముస్లింలకు ఇస్తారంటే బీజేపీ ఊరుకోదు. మతం ఆధారంగా ఏ రిజర్వేషన్ ఉన్నా సరే బీజేపీ దాన్ని వ్యతిరేకిస్తుందని చెప్పేసి కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం మిత్రులారా. ఇంకోవైపు మన ఒక కృషి మంత్రి, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వర గారు యూరియా షార్టేజ్ ఉంది, యూరియా షార్టేజ్ అని చెప్తా ఉన్నారు. మాకు యూరియా ఇవ్వట్లేదని చెప్తా ఉన్నారు. మరి ఈరోజు ఒక జాబితా వారు చెప్పారు, మాకు యూరియా ఈ నెల వచ్చింది, ఈ నెల వచ్చింది, కొన్ని రెండు మూడు నెలలు రాలేదని చెప్పి. అందులో కూడా వాస్తవాలు లేవు మిత్రులారా. ఈరోజు రైతులు ఈరోజు నష్టపోతున్నారంటే, రైతులు కష్టపడుతున్నారంటే యూరియా కోసము.